నెల్లూరు నగరంలో మళ్ళా మొదలైన వర్షం. ఉదయం నుంచి కొంచెం వర్షం కొంచెం తక్కువగా ఉన్నా మళ్ళా సాయంత్రానికి కూడా మేఘాలు ఎక్కువ రావడంతో కూడా మళ్ళా వర్షం కూడా ఇప్పుడే భారీ వర్షం కూడా కురుస్తుంది. అయితే ఈ నైట్ కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే మనకి ఆ తుఫాను ప్రభావం కొంచెం నెల్లూరు జిల్లాకి కొంచెం తక్కువైనా తక్కువగా ఉన్నా అయితే రానున్న రేపు రేపు సాయంత్రానికి కానీ మనకి నెల్లూరు నగరం నెల్లూరు జిల్లాతో పాటు వర్షం వర్ష నమోదు వర్షపాతం ఎంత నమోదు అయ్యేది కూడా రేపు సాయంత్రం కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కూడా చిరుజల్లులు కురుస్తున్నాయి. అయితే మనం ఇక్కడ ఎంజీ మాల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. ఇక్కడ ఎంజీ మాల్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కూడా కురుస్తుంది. వర్షం ఉదయం నుంచి కూడా తగ్గి కొంచెం తగ్గినట్టే తగ్గి కూడా మళ్ళా సాయంత్రం కూడా ఈ రోజు నైట్ కూడా భారీ వర్షం కూడా కురిసే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రోజు రేపు రెండు రోజులు కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువలన అయితే ఇప్పటికే వర్షం అనుకూలంగా లేకపోవడం కూడా అయితే మనం చూసినట్టయితే అధికారులు కూడా మన నెల్లూరు జిల్లాకు సంబంధించి వర్ష వర్షం కూడా చాలా తక్కువగా ఉందని కూడా మనకి చెప్పిన పరిస్థితి. అయితే ఈ రోజు ఉదయం కూడా స్కూళ్ళు కూడా యథావిధంగా స్కూళ్ళు కూడా రేపు కూడా స్కూల్ యథావిధంగా ఉండే రేపు కూడా స్కూళ్ళు కూడా యథావిధంగా ఉంటాయి. అయితే మనం చూసినట్టయితే ఈ నైట్కి కానీ ఏదైనా తుఫాను కానీ తీరం తీరం కాడ ఇప్పటికే అక్కడే ఉన్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ తుఫాను ప్రభావంతో కూడా మనకి జిల్లా వ్యాప్తంగా కొంచెం వర్షాలు కురుస్తున్నా అయితే మనకి నెల్లూరు జిల్లాకి పెద్ద ఇబ్బంది లేనట్టు కూడా కనిపిస్తుంది. N L R lines M G mall వృత్తం నుంచి నెల్లూరు.